ఎన్నోసార్లు తిరుపతికి వెళ్ళుంటాం గానీ పక్కనే ఉన్న అరుణాచలాన్ని దర్శించే భాగ్యం అయితే ఎప్పుడు కలగలేదు. ఎందుకంటే తిరుపతి నుంచి అంత దగ్గరుంటదన్న విషయమే తెలియదన్నమాట. ఈ మధ్య కాలంలో సోషల్ మీడియా వల్ల తిరుపతి నుంచి arunachalam చాలా దగ్గర అని తెలుసుకొని తిరుపతిలో దర్శనం అయిపోయిన తర్వాత అరుణాచలానికి అయితే వెళ్ళినామన్నట్టు. అక్కడ గిరి ప్రదక్షిణ అనేది ఎంత ప్రాముఖ్యత కలిగినదో అందరికీ తెలిసినదే కదా. అందుకని చెప్పేసి మేము కూడా గిరి ప్రదక్షిణను అయితే స్టార్ట్ చేసినాము. ఈ గిరి ప్రదక్షిణ అంతా 14 కిలోమీటర్లు అయితే ఉంటది. మనం 8 లింగాలను అయితే దర్శించుకోవాల్సి ఉంటది అనమాట. ఇవి కాకుండా చిన్న చిన్న గుళ్ళు చాలా ఉంటాయి అన్నట్టు. అండ్ రోడ్డు పొడుగునా ఇట్లా సాధువులు వాళ్ళందరూ ఉంటారన్నమాట. సో ఈ 8 లింగాలను దర్శించుకుంటూ మన గిరి ప్రదక్షిణ అయితే కంప్లీట్ చేయాలి. మేము మధ్యాహ్నం పూట నడిచినాము, చెప్పులు లేకుండా నడుస్తాం కాబట్టి చిన్న చిన్న రాళ్ళు అవి బాగా గుచ్చుకుంటా ఉంటాయి అన్నట్టు. సో ఇంకా విజయవంతంగా అరుణాచలేశ్వరుని దయతోటి 5.5 గంటలలో 14 కిలోమీటర్లు కంప్లీట్ చేసుకున్నాము.